ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాలము ప్రభు మాటలు వినుట మనకి ధన్యకరం. ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజున మన యొక్క ధ్యానాంశంలోనికి మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనమును చదువుకుందాం. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగానున్నది, నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఈ అనుభవం మనందరికీ కూడా పరిచయం. మరి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే నేనేం చేయాలని ఒక యవనస్తుడు, మిక్కిలి ధనము కలిగిన యవనస్తుడు వచ్చి మరి ప్రభు దగ్గర అడిగినప్పుడు, నీ ఆస్తి అమ్మి బీదలకు పంచిపెట్టు, మరి దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొంటున్నావా, నా బాల్యం నుంచి గైకొంటున్నానన్నప్పుడు నీకొకటి కొదువుగా ఉన్నది, నీ ఆస్తి అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించన్నప్పుడు అతడు మిక్కిలి ధనవంతుడు గనుక వ్యసనంతో వెళ్ళిపోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ ఇక్కడ ఒక ధనవంతుడు ఈ రోజున మనం నేర్చుకోబోతున్న మరి ఒక భక్తుని జీవితంలో మరి ఒక గొప్ప ధనవంతుడైన భక్తుడు. ప్రియ దేవుని బిడ్డలారా, గత దినాల్లో మరి కొంతమంది భక్తుల యొక్క అనుభవాలు చూసాం. పేదరికంలో ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన వారై శక్తివంతమైన దేవుని పరిచర్యను జరిగించిన వారున్నారు. ఈ రోజున మనం నేర్చుకోబోయే భక్తుని పేరు సిటీ స్టడ్, చార్లెస్ థామస్ స్టడ్. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇతను ఒక గొప్ప ధనిక కుటుంబంలో మరి జన్మించిన వ్యక్తి. ఏ విధమైన కొదువు లేకుండా ఎంతో సమృద్ధికరమైన ఆశీర్వాదకరమైన అనుభవం కలిగిన వ్యక్తి. అతను తన యొక్క ధనమంతటిని కూడా బీదలకును సేవకులకును మరి పొందగలిగిన పొందదగిన వారందరికీ కూడా అర్పించి దేవుని కొరకు ఉన్నతమైన భవనము నుంచి ఆఖరి తన చివరి జీవితంలో ఒక చిన్న పూరె గుడిసెలో తన జీవితాన్ని ముగించిన భక్తుడు ఈ సిటీ స్టడ్. పద్దెనిమిది వందల అరవయో సంవత్సరం మరి లండన్లో డిసెంబర్ రెండున జన్మించిన వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తండ్రి ఎడ్వర్డ్ స్టడ్, ఈ యొక్క తండ్రికి ముగ్గురు కుమారులు. సిటీ స్టడ్కి ఇంకా ఇద్దరు సహోదరులు ఉన్నారు. మరి వీరు ఎటువంటి కొదువు లేకుండా ఎంతో సంతోషముతో ఆనందముతో మరి జీవిస్తున్న దినాలు. తండ్రి గుర్రపు స్వారీ చేస్తూ ఎంతో మరి నేర్పరితనముతో ఆ యొక్క గుర్రము మీద చక్కగా ఆ యొక్క మరి క్రీడలలో విజయాన్ని సాధిస్తూ ఉండేవారు. మరి అలానే వీరు కూడా ఈ అన్నదమ్ములు ముగ్గురు సిటీ స్టడ్ అలాగే తన బ్రదర్స్ కూడా క్రికెట్ ప్లేయర్స్, మంచిగా క్రికెట్ను ఆడగలిగిన వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆ దినాలలో మరి వారికి రక్షణ అనుభవం లేదు, విశ్వాస జీవిత అనుభవం, ప్రార్థనా జీవితం, భక్తి జీవితం లేని అనుభవాల్లో డిఎల్ మూడీ యొక్క వాక్యము ద్వారా దర్శించబడతాడు సిటీ స్టడ్ యొక్క తండ్రి ఎడ్వర్డ్ స్టడ్. అవును, మరి డిఎల్ మూడీ చెప్తున్న దేవుని యొక్క వాక్యము చేత అతను దర్శించబడి మారు మనసు పొంది క్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరిస్తాడు. ఆ దినము మొదలుకొని తన గృహానికి సేవకులను ఆహ్వానిస్తూ ఉంటాడు, ఆతిథ్యమిస్తూ ఉంటాడు. అనేక మంది సేవకులు వచ్చి అతని గృహములో ప్రార్థిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో తన ముగ్గురు కుమారులు కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాలి, మారు మనసు పొందాలని తండ్రి ఎంతగానో ఆశపడుతూ ఉంటాడు. కానీ మరి ఆ కుమారులు ఏ విధముగాను లక్ష్య పెట్టరు తండ్రి మాటను. ఒక రోజున మరి అదే విధానములో సేవకులు వస్తూ పోతూ ఉంటూ ఉన్న సమయంలో ఒక సేవకుడు మరి ముగ్గురు కుమారులను కూర్చోపెట్టి దేవుని యొక్క వాక్యమును మరి చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో వారి హృదయ అంతరంగాల్లో ప్రభు ప్రేమను దృష్టించి, ప్రభు ప్రేమను ఎరిగి దేవుని యొక్క శక్తితో నింపబడిన వారై కన్నీరు కార్చి వారి పాపములు ఒప్పుకొని రక్షణ మారు మనసు పొంది మరి దేవుని కొరకు విశ్వాస జీవితంలో కొనసాగుతూ ఉన్న అనుభవంలో ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆస్ట్రేలియాపై ఇంగ్లాండ్ గొప్ప విజయాన్ని సాధిస్తాడు. బెస్ట్ క్రికెట్ ప్లేయర్గా అవార్డును కూడా పొందుకుంటాడు సిటీ స్టడ్. అటువంటి సమయంలో మరి ఎంతో చక్కగా మరి క్రీడాకారుడుగా ఎంతో మంచి అవార్డ్స్ పొందుకుంటూ ఎంతో యవన కాలంలో ఎంతో శక్తివంతంగా మరి లోకంలో కూడా అనేకుల దృష్టిలో ఎంతో మంచి పేరు పొందుకొని విజయంతో ముందుకు కొనసాగుతున్న ఈ సిటీ స్టడ్ ఒక రోజున తన యొక్క తమ్ముడు అనారోగ్య పాలవుతాడు, మరణపు అంచుల వరకు వెళతాడు. తన తమ్ముని యొక్క పరిస్థితిని చూసినప్పుడు, అయ్యో మరి నా తమ్ముడు ఈ విధంగా బలహీనపడి మరణపు అంచుల వరకు వెళ్ళాడు, కాబట్టి మానవుని జీవితము ఈ విధంగా ఉంటుంది, క్రీస్తు లేకపోతే తనలో తన అంతరంగంలో పరితాపము, ఎలాగైనా నేను దేవుని కొరకు జీవించాలి, దేవుని సేవ చేయాలి, క్రీస్తును కలిగి ఉండుటయే గొప్ప ధన్యత. ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎన్ని అవార్డ్స్ పొందుకున్నా, ఎన్ని విజయాలు సాధించినా క్రీస్తును కలిగిన జీవితం, ఆయన సేవ చేసే జీవితం ధన్యకరమని ఆ దినాన తన యొక్క క్రికెట్ మరి ఆ యొక్క ఆట ఆడే ఆ అనుభవాన్ని వదిలిపెట్టేసుకుంటాడు. తన అభిమానులు అలాగే తనకి సన్నిహితంగా ఉన్న వారందరూ కూడా ఈ విధంగా నువ్వు చేయవద్దు అని చెప్పినప్పుడు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి మరి చైనా దేశం వెళ్ళి నేను దేవుని సువార్తను అందించాలి. హడ్సన్ టైలర్ ఏ విధంగా దేవుని కొరకు చైనా దేశానికి వెళ్ళి తన జీవితాన్ని దేవునికి మహిమకరంగా జీవించాడో, నేను కూడా ఒక మిషనరీగా నా జీవితాన్ని నా ప్రభువుకు అర్పిస్తాను.
అని ప్రియ సహోదరి సహోదరుడా, చైనా దేశం వెళ్తున్నప్పుడు తన యొక్క కుటుంబీకులు వద్దు అని తిరస్కరిస్తారు. నువ్వు ఇక్కడే ఉండి దేవుని సేవ చెయ్యి, మరి అలాగే మరొక బెస్ట్ క్రికెట్ ప్లేయర్గా నీకు అవార్డ్స్ కూడా వస్తూ ఉన్నాయి, నీ యొక్క క్రికెట్ని నువ్వు కొనసాగించు అని చెప్పినప్పుడు ఏ విధంగానూ మరలా దానికి సమ్మతించక నేను నా దేవుని యొక్క చిత్తమును నెరవేరుస్తాను అని చెప్పి కష్టతరమైనప్పటికీ ఎంతో కఠినలు ఆ ప్రజలు మరి ఆ దేవుని బిడ్డలను మరి విదేశీ దయ్యములు అని వారిని పిలిచే అనుభవం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో కష్టపడి ఏడు సంవత్సరములు ఆ యొక్క చైనా భాషను నేర్చుకొని దేవుని సువార్తను ప్రకటిస్తాడు ఆ ప్రజలకు. మరి ఎన్నో హింసలు, ఎన్నో కఠినమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పటికీ ఎంతో సుఖ సౌఖ్యాలన్నీ కూడా విడిచిపెట్టేసి దేవుని కొరకు శ్రమ అనుభవించటం మేలని మోషే వలె. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మోషే కూడా ఫరో ఇంటిలో ఫరో యొక్క కుమారుడు కదండి, రాజు కుమారుడుగా పిలువబడవలసిన మోషే దేవుని బిడ్డలతో శ్రమ అనుభవించుట మేలని అన్న రీతిగా సిటీ స్టడ్ కూడా అటువంటి అనుభవం కలిగి తనకున్న సౌకర్యాలన్నిటిని వీడి దేవుని కొరకు, దేవుని చిత్తమును, ఆయన రాజ్య విస్తరణ కొరకు పాటుపడటానికి చైనా దేశంలో కొన్ని వేల మంది దేవుని కొరకు దేవుని రాజ్య వారసులుగా సిద్ధపరిచాడు. మరలా కొంతకాలం ఇంగ్లాండ్ దేశం వచ్చి మరలా ఇండియా దేశం వెళతాడు. అక్కడ కూడా కుటుంబముతో కలిసి మరి తన యొక్క భార్య, పిల్లలు, దాదాపు నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. ఆ చైనా ప్రాంతంలో మరి ఆడపిల్లలను అంగీకరించేవారు కాదు. అటు రీతిగా ఉన్న అనుభవంలో మరి దేవుడు తనకి నలుగురు కుమార్తెలను, ఇరువురు కుమారులు మరి అనుకున్న రీతిగా శరీర బలహీనత చేత చనిపోతారు. ఆ దినాలలో ప్రియ సహోదరి సహోదరుడా, భార్య కూడా కొన్ని రోజులకి చనిపోతుంది. నరమాంస భక్షకుల దగ్గరకు వెళ్ళి సేవ చేయాలని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఆఫ్రికా దేశము కూడా వెళ్ళి సేవ చేయడానికి సిద్ధపడతాడు. అయ్యో, నేను బలహీనుణ్ణి, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు యాభై సంవత్సరాలు పైనే ఉన్నాయి, నేను ఎలా వెళ్ళగను ప్రభువా అని దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుని యొక్క సహాయము, ఆయన శక్తి మెండుగా ఉన్నందువలన దేవుని ఆత్మ నడిపింపు చేత నరమాంస భక్షకుల మధ్య కూడా దేవుని సువార్తను శక్తివంతంగా అందించి ఎన్నో శ్రమలు, మరి గుండెపోటు వస్తుంది ఆ యొక్క ప్రాంతంలో ఉన్నప్పుడు రెండు మూడు సార్లు, అయినను క్షయవ్యాధి ఉంటుంది, ఆస్తమా ఉంటుంది, అయినా కూడా ఎలాంటి రోగము వచ్చినా క్రీస్తు ప్రేమ నుంచి, క్రీస్తు పని నుంచి ఎన్నడూ కూడా నేను విరమించాలి, నేను విశ్రమించాలి అనుకున్న రీతిగా అలు పెరగని విధంగా దేవుని కొరకు శక్తివంతమైన సేవ చేశాడు. అంటూ ఉన్నాడు, సాతాను మిమ్మును కలుసుకొనక ఉండాలి అనంటే సూర్యోదయము ఇంకా కలుగక ముందే మీరు దేవునిని కలుసుకోవాలి. అప్పుడు మిమ్మల్ని ఏ విధంగా సాతాను కలుసుకోదు. ఈ ఉదయకాలము సూర్య సూర్యోదయము కాకముందే నీవు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించిన అనుభవం కలిగిన వాడవైతే నీవు ధన్యుడవు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా దేవుని కొరకు శక్తివంతమైన పరిచర్య చేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జూలై పదహారో తారీఖున ప్రభువునందు నిద్రించాడు.
ఆస్తమా వ్యాధితో బలహీన పడిపోయాడు. ఎంతో అందముగా ఉన్న సిటీ స్టడ్, అందగాడు అని ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు అందాన్ని అన్నిటినీ కూడా మరి వదిలివేసేసి ఒక ఆస్తమా వ్యాధి కలిగి నిండు వృద్ధాప్యములో మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రభువునందు నిద్రించాడు. అతను మరణించే ముందు చివరిగా ఒక మాట బిగ్గరగా పలికాడు, హల్లెలూయా అని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఘనపరుస్తూ దేవుని మహిమపరుస్తూ నీతి కిరీటం కొరకు పరలోకానికి ఏతించారు. ఇటు రీతిగా మన జీవితాలు కూడా దేవుని కొరకు, అవును, ఈ లోకములో మన కుటుంబం కొరకు, మన వ్యక్తిగత అనుభవాల కొరకు ప్రయాసపడుతూ వెళుతూ ఉన్నాం. ఈ లోకంతో పాటు మనం కూడా ప్రయాణిస్తూ ఉన్నాం. దేవుని కొరకు ఏదైనా నీవు త్యాగం చేసావా? దేవుని కొరకు ఏదైనా సమర్పించావా? దేవుని కొరకు నీ సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నావా? మరి ఆ యొక్క యవనస్తుడు నిత్య జీవాన్ని పొందుకోవడానికి నేనేం చేయాలి? నీ ధనమును అమ్మి మరి బీదలకివ్వు. ఈ యొక్క సిటీ స్టడ్ కూడా తన ధనమును సేవకులకు, బీదలకు పంచిపెట్టేశాడు. చివరిగా పూరి గుడిసెలో ఒక చిన్న గృహములో అతను ప్రభునందు నిద్రించాడు. ఇటువంటి భక్తుల వలె మన విశ్వాస జీవితం కూడా ప్రభు మహిమ కొరకు తేజరిల్లాలని ప్రార్థిద్దాం. ఇటు మాటలు ప్రభు మన వెనుకడిలో దీవించును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీ మాటల చేత మరొక పర్యాయము నీ బిడ్డలైన మమ్ములను దర్శించి బలపరిచి ఆదరించిన దేవా, కృతజ్ఞతలు. సిటీ స్టడ్ నీ మహిమ కొరకు ఎంత శక్తివంతమైన జీవితం, యవన కాలములో తన జీవితాన్ని నీకు సమర్పించుకొని తుది శ్వాస వరకు నిన్ను హత్తుకొని ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అనారోగ్య పరిస్థితులు వచ్చినా అన్నిటి నుంచి కూడా ప్రభువా నిన్ను విడువకుండా నిన్ను హత్తుకొని అంతం వరకు నీ మహిమ కొరకు జీవించిన ఈ భక్తులను పోలి మా ఆత్మీయ జీవితాలు మరింత శక్తివంతంగా బలపరచమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించి ఆత్మ కార్యాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.